Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో thirty April two thousand twenty four నాడు మన ఇండియన్ stock మార్కెట్ యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty two thousand eight hundred గాను, లో వచ్చేసి twenty two thousand five hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు thirty April two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand eight hundred, లో వచ్చేసి twenty two thousand five hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty ఫిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం బ్యాంక్ nifty యొక్క హై వచ్చేసి forty nine thousand seven hundred fifty గాను, లో వచ్చేసి forty nine thousand one hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు thirty April two thousand twenty four నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty nine thousand seven fifty, లో వచ్చేసి forty nine thousand one hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే బ్యాంక్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక ఫిన్ nifty. ఫిన్ nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు అన్న ప్రకారం ఫిన్ nifty యొక్క హై వచ్చేసి twenty one thousand nine hundred fifty గాను, లో వచ్చేసి twenty one thousand six hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు thirty April two thousand twenty four నాడు ఫిన్ nifty ని బేస్ చేసుకుని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand nine fifty, లో వచ్చేసి twenty one thousand six fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే ఫిన్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా థర్టీ ఏప్రిల్ రోజు మన ఇండియన్ stock మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న డేటా ప్రకారం nifty ఫిఫ్టీ కావచ్చు, బ్యాంక్ nifty కావచ్చు, ఫిన్ nifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సీఈటీలో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్ అయితే మీకు nine thirty nine forty five వరకు సీఈటీలో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్తూ అంటే అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మళ్ళీ సీఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ మళ్ళీ సీయూలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సీయూలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు థర్టీ ఏప్రిల్ రోజు సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఎక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాని సందర్భంలో బుల్లిష్ ట్రెండ్ అంటే మార్కెట్ పాజిటివ్ కొనసాగడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడ్లో భాగంగా సిఈఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్ అవాయిడ్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. లేదా మార్కెట్ పడిపోతుంది అనుకోండి పిఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.